హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Sri valli's channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ viswaavasu nama samvatsara ugaadi shubhaakaankshalu. మామిడి తోరణాలు అయితే కట్టేశారు. ఇది కొబ్బరి బొండంకాయ, దీన్ని ఇప్పుడు ఉగాది పచ్చడిలో వేయాలి. శ్రీవల్లి అయితే స్నానం చేసేసి పూజ చేసేస్తుంది. గౌరీదేవిని చేస్తుంది శ్రీవల్లి. పూర్ణం బూర్లకి పప్పు ఉడుకుతుంది. పూర్ణం బూర్లే కాకుండా హల్వా బూర్లు కూడా చేస్తాం. సాంబార్ ఇది వేడివేడిగా ఉంది. పప్పు మామిడికాయ పప్పు. ఇదైతే పరవన్నం, జీడిపప్పులు వేసి మంచి వాసన వస్తుంది. ఇదైతే చింతపండు పులిహోర. ఇది వడపప్పు సలివిడి. ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇక బూర్లు మట్టుకే మిగిలిన్నాయి. ఇక దేవుడికైతే నైవేద్యం పెట్టేసుకున్నాం. ఇంకా ఉగాది పచ్చడి చేయాలి, మళ్ళీ తర్వాత దేవుళ్ళకి పెట్టుకోవాలి ముత్యాలమ్మకి. ఇంకా పచ్చడి చేయడానికి అయితే రెడీ అవుతున్నాం. వేప పువ్వు తీస్తున్నారు ఒక ప్లేట్లోకి. బ్రహ్మ ఈ విశ్వాన్ని సృష్టించింది ఈ రోజునే కాబట్టి మనకి నూతన సంవత్సరం ఈ ఉగాది రోజునే అని చెప్తుంటారు. ఉగాది రోజున ఉగాది పచ్చడి తినటం అనేది ఎంతో ప్రత్యేకమైనది. తీపి, ఉప్పు, కారం, చేదు, వగరు, పులుపు ఈ షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి. ఈ షడ్రుచుల పచ్చడిని మనం ఎలాగైతే తింటామో అలాగే మన జీవితంలో ఎదురయ్యే మంచి చెడులను, కష్టాలను, సుఖాలను ఎంతో ఓపికగా స్వీకరించాలని ఈ పచ్చడి విశేషం అన్నమాట. ఈ ఉగాది పచ్చడిలో మేమైతే బెల్లం, ఉప్పు, కారం, వేప పువ్వు, చింతపండు పులుసు, కొబ్బరికాయ ముక్కలు, అలాగే మామిడికాయ ముక్కలు, అలాగే పుట్నాల పప్పు వేస్తాం, వేపుడు పప్పు. శిశిర ఋతువులో ఆకులన్నీ రాలిపోతుంటాయి. అలాగే వసంత ఋతువు వచ్చేసరికి చెట్లన్నీ కూడా చిగురించుకుంటూ కోయిల కుహు కుహు అని పాడుకుంటూ ఎంతో అందంగా ఉంటుంది ప్రకృతి అయితే. ఉగాది మన తెలుగువారి మొదటి పండుగ. పొద్దున్నే లేవడం, ముగ్గులు వేసుకోవడం, మామిడి తోరణాలు కట్టుకోవడం, కొత్త బట్టలు వేసుకోవడం, ఉగాది పచ్చడి తయారు చేసుకోవడం, దేవుడికి పూజ చేసుకోవడం, అలాగే ఉగాది రోజున పంచాంగం వినటం కూడా ఎంతో ముఖ్యమైనది. సంవత్సరం పేర్లు అయితే మొత్తం అరవై అరవై ఏళ్ళకి కానీ మళ్ళీ అవే వస్తుంటాయి పేర్లు. ఈ అరవై తెలుగు నామ సంవత్సరాలలో ముప్పై తొమ్మిదవదే విశ్వావసు నామ సంవత్సరం. వేప పువ్వు కొంచెమే వేసుకోవాలి, లేకపోతే చేదుగా ఉంటుంది. పచ్చడి చేయడం అయితే అయిపోయింది. ముత్యాలమ్మకి పెట్టుకుంటున్నాం. ముందైతే నీళ్ళని మూడు సార్లు పోసి తర్వాత సాంబ్రాణి పొగ వేసి అమ్మవారికి చూపించి కొబ్బరికాయ అయితే కొట్టి దండం పెట్టుకోవాలి. బూర్లు, పరవన్నం, పులిహోర, అన్నం, పప్పు, నెయ్యి ఇవైతే మూడు విస్తరాకుల్లో పెట్టేసాము నైవేద్యంగా. ఇక ఇంట్లో అందరం కూడా ఇలాగే నీళ్లు పోసి ధూపం వేసి కొబ్బరికాయ కొట్టేస్తాము. అమ్మవారికి చీర, గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ పెట్టుకుంటాం. మనం పాటించే సాంప్రదాయాలు, పద్ధతులు ఇవన్నీ కూడా మన పిల్లలకు కూడా నేర్పించాలి, వాళ్ళతో కూడా చేయించాలి. పిల్లలే కదా అని వదిలేస్తే వాళ్ళకి తెలియదు. మన పెద్దలు చేసేది చెప్పేది మనం ఎలాగైతే పాటిస్తున్నామో మన పిల్లలకు కూడా మన సాంప్రదాయాలు, పద్ధతులు నేర్పిస్తే అలాగ తరతరాలు కొనసాగుతుంటాయి అన్నమాట. మతాలు, ఆచార సాంప్రదాయాలు ఎన్నున్నా కానీ పురాణాలు, గ్రంథాలలో చెప్పేది ఒకటే, అందరూ కూడా మంచితనంగా మంచి మార్గంలోనే నడవాలనే చెప్తుంటాయి. అందరూ కూడా ఆనందంగా సంతోషంగా అనుకున్న వాటిలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. సుప్రజ అయితే రెడీగా ఉంది కొబ్బరికాయ కొడతాకి. ఈ విశ్వావసు నామ సంవత్సరం అందరికీ కూడా శుభమే జరగాలి. ఇప్పుడు సుప్రజ పూజ చేస్తుంది, చూడాలి ఎలాగ చేస్తుందో. ముందైతే దేవుడికి దండం పెట్టేసుకుంది. ఇప్పుడు నీళ్ళు అయితే పోస్తుంది, ధూపం వేస్తుంది. చిన్నపిల్లలు వాళ్ళు చిన్ని చిన్ని చేతులతో ఏం చేసినా చాలా ముద్దుగా ఉంటాయి. ధూపం వేయటం అయితే ఇంకా అవలేదు సుప్రజకి. కొబ్బరికాయ అయితే కొడుతుంది, అది అసలు ఎంతకీ పగలట్లేదు. అంత చిన్నగా కొడుతుంటే ఎక్కడ పగిలిద్ది ఆ కొబ్బరికాయ? అమ్మో పైకి ఎత్తింది కొబ్బరికాయ, గట్టి కొడతాకి, అయినా పగలట్లేదు కొబ్బరికాయ. ఇంకా చిట్టి మరదలు కొట్టలేకపోతుందని చెప్పేసి వాళ్ళ బావ వచ్చాడు. కొబ్బరికాయతో కుస్తీ పడుతున్న మరదలతో కొబ్బరికాయని కొట్టిద్దామంటే కూడా అది పగలట్లేదు. కొబ్బరికాయ చాలా చిన్నది, కుదరట్లేదు కొడతాం సుప్రజకి. ఇంకా కొబ్బరికాయ వాళ్ళ బావే కొట్టేశాడు. కొబ్బరికాయ కొట్టి కొట్టి అలసిపోయింది, ఇక వెళ్ళిపోతుంది. ఇక అందరం కూడా ఇలాగ వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం దండం పెట్టుకుని కొబ్బరికాయ అయితే కొట్టేస్తాం అనమాట. పండగ అంటే అసలు మామూలు హడావుడిగా ఉండదు, అసలు మాకు ఎప్పుడు కూడా ఇలాగే నిండుగా అందంగా ఉంటుంది. ముత్యాలమ్మకి పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇక హారతి కూడా ఇచ్చేసాం. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని అయితే అందరం కూడా తలా కొంచెం తింటాము. ఇంట్లో అంతా మంచే జరగాలని, అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈ ముత్యాలమ్మకి పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం. భోంచేసేస్తున్నాం. ఇంకా సాయంత్రం అయితే రామాలయానికి వెళ్ళాము, దీపారాధన చేస్తున్నాం. పగలైతే అస్సలు కుదరలేదు. ఉదయమో సాయంత్రమో మనకు వీలైనప్పుడు దైవ దర్శనం చేసుకుంటే మన మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మన ఈ జీవిత ప్రయాణంలో ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాం, అది చెయ్యాలి ఇది చేయాలని చెప్పేసి. ఈ పూజా కార్యక్రమాలు కానీ దైవ దర్శనాలు కానీ మన మనసు స్థిరంగా ప్రశాంతంగా ఉండడానికే అని నేను భావిస్తుంటాను. దీపారాధన అయితే చేయటం అయిపోయింది. ఇక కొబ్బరికాయ కొడతాకి వెళ్తున్నాం. కొబ్బరికాయ కొట్టాక నైవేద్యం పెట్టేస్తాం. నైవేద్యం పెట్టేసి ఇక హారతి ఇచ్చేసాక కాసేపు కూర్చుంటాం. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం అయితే చాలా బాగా జరుగుతుంది ఈ ఆలయంలో. అలాగే అన్న సంతర్పణ కూడా నిర్వహిస్తాం. పక్కన కళ్యాణ విగ్రహాలు, ఆ విగ్రహాలకే కళ్యాణం జరిపిస్తారు. శ్రీవల్లి ప్రసాదం ప్లేట్లలో పెడితే సుప్రజ అయితే అందరికీ పంచి పెడుతుంది. పండగ పూట ఆ భద్రకాళి అమ్మవారు, ఆ వీరభద్రస్వామి ఊరేగింపుగా వచ్చేశారు. స్వామివారి అమ్మవారి ప్రసాదం. టైం పదకొండు అయింది నైట్.
దేవుడైతే వెళ్ళిపోతున్నాడు గుళ్ళోకి. మళ్ళీ దసరా రోజున వస్తారు స్వామివారు అమ్మవారు ఊరేగింపుగా. అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా viswaavasu nama samvatsara ugaadi shubhaakaankshalu.